హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్ట్ నెల నుంచి కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి ఆగస్ట్ నెలలో అయితే చాలామందికి కొత్తగా నాలుగు వేల రూపాయలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించబోతుంది. అది ఎవరెవరికి ఇస్తారో, ఎవరు అర్హతగా ఉన్నారో ఆగస్ట్ నెలకు సంబంధించి అయితే పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కొన్ని పెన్షన్లు అయితే కట్ చేయడం జరిగింది, వాళ్ళు ఎవరు కూడా అయితే పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, స్కిప్ అయితే చేయవద్దు. ఇంకా వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్రంలో స్పౌజ్ పింఛన్లు ఇచ్చేందుకు సిద్ధమైంది. ఈ మేరకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ క్లారిటీ అయితే ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పథకం కింద స్పౌజ్ పింఛన్లు అందించబోతున్నట్లు మంత్రి తెలిపారు. ఆగస్టు ఒకటిన కొత్తగా లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి ఒక్కొక్కరికి నెలకు నాలుగు వేలు చొప్పున పంపిణీ చేస్తామన్నారు. పింఛన్ తీసుకుంటూ భర్త చనిపోయిన వారి భార్యలకు స్పౌజ్ కేటగిరీ కింద పింఛన్లు ఇవ్వనుంది. స్పౌజ్ కేటగిరీలో లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి కొత్తగా పింఛన్ల డబ్బుల్ని అందించేందుకు ప్రతి నెల నలభై మూడు పాయింట్ ఆరు ఆరు కోట్లు ప్రభుత్వం అదనంగా ఖర్చు చేయబోతుంది. రాష్ట్రంలో పింఛన్లు తీసుకుంటూ భర్త చనిపోతే ఆయన భార్యకు మరణించిన మరుసటి నెల నుంచే స్పౌజ్ కేటగిరీ కింద పింఛన్లు అందించాలని నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య స్పౌజ్ పింఛన్ల కోసం భర్త చనిపోయిన భార్యలకు పింఛన్ ఇచ్చేందుకు ప్రభుత్వం దరఖాస్తులు తీసుకుంది. అనంతరం అర్హులైన వాళ్ళు అవసరమైన పత్రాలతో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారు. భర్త పింఛన్ ఐడి, మరణ ధృవీకరణ ఇవ్వడంతో వాళ్లను అర్హత జాబితాలో చేర్చారు. జూన్ పన్నెండున రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా పింఛన్లు ఇవ్వాలనుకున్న వాయిదా పడింది. జూలై మొదటి వారంలో పింఛన్లు ఇస్తామని చెప్పినా మళ్లీ వాయిదా వేశారు. ఆగస్టు ఒకటిన స్పౌజ్ కేటగిరీలో నెలకు నాలుగు వేలు డబ్బులను అందజేయనున్నారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం దివ్యాంగుల పింఛన్లను సంబంధించి తనిఖీలు చేపట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. గత ప్రభుత్వం హయాంలో భారీగా అవకతవకలు జరిగాయని, అనర్హులు లక్షల మంది పైగా పింఛన్లు పొందుతున్నారని గుర్తించారట. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే మొత్తం ఏడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది దివ్యాంగులు ఉన్నారు. వీరిలో కొందరు నెలకు ఆరు వేలు చొప్పున పింఛన్లు అందుకుంటున్నారు. వీరిలో చాలామంది ఎలాంటి సమస్య లేకపోయినా సరే సమస్యలు ఉన్నట్టుగా సర్టిఫికేట్ తీసుకున్నారని ఆరోపణలు వచ్చాయి. మానసిక సమస్యలు ఉన్నాయని, వినికిడి లోపం ఉందంటూ తప్పుడు ధృవపత్రాలను పొందారనే ఆరోపణలు వచ్చాయి. దీంతో ఏపీ ప్రభుత్వం తనిఖీలు చేపట్టింది. వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే.
అయితే ఇలా పరీక్షల కోసం వచ్చిన వారిలో కూడా ఎక్కువ మంది అనర్హులుగా ఉన్నట్లు చెబుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో దివ్యాంగుల కోటాలో ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు చొప్పున పింఛన్లు పొందిన వారిలో చాలామంది అనర్హులను తేల్చారట. త్వరలోనే ఈ అనర్హుల జాబితాపై క్లారిటీ వస్తుంది. వీరికి పింఛన్లు రద్దు చేయడం ఖాయమేనని చర్చ అయితే జరుగుతుంది. మొత్తం మీద ఏపీ ప్రభుత్వం అనర్హులపై వేటు తప్పదంటూ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్లు అందిస్తామని అయితే చెబుతుంది. సో ఇది ఫ్రెండ్స్, కొత్తగా ఆగస్ట్ నెలలకు సంబంధించి లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి కొత్తగా స్పౌజ్ కేటగిరీలో పెన్షన్లు అయితే నాలుగు వేలు చొప్పున అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించబోతుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ఫాలో అయితే అవ్వండి. Thank you for watching.